న్యాయాధిపతి అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆదికాండం 3వ అధ్యాయాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఉన్నాం. గడిచిన భాగాల్లో ఆది మానవులు, మన మొదటి తల్లిదండ్రులు ఆదాము హవ్వలు ఎలా తప్పిపోయారో, దేవుడు వాళ్ళకిచ్చిన గొప్ప గొప్ప ఆధిక్యతలను ఎలా కోల్పోయారో ఆ విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. వారు తప్పిపోయినప్పటికీ దేవుడు వారిని ప్రేమిస్తూ వారిని వెతుకుతూ వచ్చినట్టుగా, పలకరించినట్టుగా, ప్రశ్నించినట్టుగా గడిచిన భాగంలో విన్నాం. అయితే దేవుడు అడిగిన ప్రశ్నకు ఆదాము చెప్పిన సమాధానం, మరలా దానికి దేవుడు తిరిగి అడిగిన ప్రశ్న, వాటి గురించి ఈరోజు మనం ఆలోచిద్దాం. ఆదికాండం 3వ అధ్యాయం 10, 11 వచనాలు. అందుకతడు, అంటే ఆదాము మాట్లాడుతున్నాడు. 9వ వచనంలో దేవుడు అడిగింది ఆదామునే కదా. దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు అన్నాడు కాబట్టి, ఆదామునే దేవుడు అడిగాడు కాబట్టి ఆదాము ఇప్పుడు స్పందిస్తున్నాడు. ఆదాము సమాధానం చెప్తున్నాడు. ఏమని? అందుకతడు నేను హవ్వ గురించి కూడా లేదు ఇక్కడ, తన గురించి తాను చెప్పుకుంటూ ఉన్నాడు. సో దేవుడు ఆదామును అడిగినప్పుడు ఆదాము తన వైపు నుంచి తాను స్పందిస్తూ ఉన్నాడు. నేను తోటలో నీ స్వరము వినినప్పుడు, తోటలో నీ స్వరము వినినప్పుడు. ఎంత ధన్యతో చూడండి ఆదాము హవ్వలకి. ప్రతిరోజు దేవుని స్వరాన్ని వింటాం, ప్రతిరోజు దేవుని స్వరాన్ని వింటాం. నీ స్వరాన్ని విన్నప్పుడు చూడండి, నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటినా నేను. నీ స్వరము వినినప్పుడు. ఇప్పుడు ఇది ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొన్నిసార్లు ప్రశ్న మనల్ని అడిగితే సమాధానం మనకు సంబంధించి చెప్పకుండా ఆ అమ్మాయి గురించి, ఈ అబ్బాయి గురించి, పక్కింటాం గురించి, ఎదిరింటాం గురించి అవుతాం. ప్రశ్న అడుగుతుంది నిన్ను, నీ సంగతి ఏందని అడుగుతున్నప్పుడు నీ సంగతి చెప్పేది పక్కన పెట్టి చుట్టుపక్కల వాళ్ళందరి సంగతి చెప్తా ఉంటాం. అది మంచిది కాదు. ఆదాము ఒక పాఠం మనకిక్కడ ఆ విధమైన పాఠం నేర్పుతున్నాడు అనుకోవాలి. ఆయన అడిగినప్పుడు ఆయన సంగతి ఆయన చెప్పుకుంటున్నాడు, హవ్వ సంగతి కూడా చెప్పట్లా, ఇప్పుడు చెప్పలా, తర్వాత మాట్లాడాడు. కానీ ఇప్పుడు మాత్రం తన స్థితి తాను చెప్పుకుంటున్నాడు. సో మనం వ్యక్తిగతంగా మన స్థితి దేవుని దగ్గర ఒప్పుకునే వారంగా ఉండాలి. ఇది ప్రభువా నా స్థితి అని దేవునికి మనం చెప్పుకునే వారంగా ఉండాలి. అయితే నేను తోటలో నీ స్వరము వినినప్పుడు, దేవుని స్వరాన్ని వింటాం.
ఈ అలవాటు మనకందరికీ ఉండాలి. దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన అప్పటి నుండి ఇప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన మాట్లాడే విధానాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడంటే మన చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడేటువంటి విధానాల్లో ఉపయోగించి ఆయన మనతో మాట్లాడుతుండగా మనము వేసుకోవాల్సిన ప్రశ్న ఏంటంటే, నేను దేవుని స్వరాన్ని వింటున్నానా? ఎప్పుడు వింటాం దేవుని స్వరాన్ని? మనం బైబిల్ చదివితే అప్పుడు దేవుని స్వరాన్ని వింటాం. మనం బైబిల్ చదివితే అప్పుడు దేవుని మాటలు మనం వింటాం. దేవుడు మనతో మాట్లాడతాడు. బిల్లీ గ్రహం గారని గొప్ప ప్రసంగికుడు, ప్రపంచవ్యాప్తంగా సేవ చేసిన వ్యక్తి. ఆయన్ని ఒక సందర్భంలో ఒక రిపోర్టర్ ఈ విధంగా అడిగాడు, మీరు ప్రపంచం అంతా తిరిగి దేవుడు ఉన్నాడు, యేసయ్యే దేవుడు, రక్షకుడు అని బోధ చేస్తున్నారు కదా, ప్రకటిస్తున్నారు కదా, దేవుడు ఉన్నాడు అంటానికి రుజువేంటి అని అంటే ఆయన అంటాడు, దేవుడు ఉన్నాడు, దానికి రుజువు ఏంటంటే ఈరోజు ఉదయం నేను ఆయనతో మాట్లాడాను, ఆయన నాతో మాట్లాడాడు అన్నాడు. మనం ఆయనతో మాట్లాడడం అంటే ఏంటి? ప్రార్థన చేయటం. దేవుడు మనతో మాట్లాడడం అంటే ఏంటి? దేవుని వాక్యాన్ని చదువుకోవడం, వినడం. దేవుని వాక్యాన్ని క్రమంగా మనం చదువుకుంటూ ఉన్నప్పుడు, దేవుని వాక్యాన్ని క్రమంగా మనం వింటున్నప్పుడు దేవుని స్వరాన్ని మనం వింటాం. ఆదాము తోటలో ఉండి స్వరాన్ని విన్నట్టుగానే మనం ఎక్కడున్నా కానీ దేవుని స్వరాన్ని వినొచ్చు. మైక్లో దేవుని వాక్యం వినబడుతున్నప్పుడు దేవుని స్వరాన్ని వినొచ్చు. ఫోన్లో, యూట్యూబ్లోనో, టీవీలోనో వాక్యాన్ని వింటున్నప్పుడు దేవుని స్వరాన్ని వినొచ్చు. గుర్తించాలి, ఇది దేవుని స్వరం, ఇది సాతాను స్వరం. ఆ తేడా అర్థం కావాలి. దేవుడు మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు అనే ఆ విషయాన్ని మనం గ్రహించగలగాలి. పుస్తకాలు చదువుతున్నప్పుడు దేవుని స్వరం మనం వినగలుగుతాం. బైబిల్ చదువుతున్నప్పుడు దేవుని స్వరం వినగలుగుతాం. కొన్నిసార్లు కష్టాల్లో దేవుని స్వరం వినగలుగుతాం. ఇంకా బాగా వినిపించింది కష్టాల్లో దేవుని స్వరం. సో దేవుని స్వరం విన్నప్పుడు మన స్పందన ఏంటి? ఇంకొకటి, దేవుని స్వరం మనకు వినబడుతున్నప్పుడు మనం రకరకాలైన స్థితుల్లో ఉంటాం. ఆదాము ఏ స్థితిలో ఉన్నాడు? దిగంబర స్థితిలో ఉన్నాడు. అదేగా చెప్తున్నాడు, నీ స్వరము విన్నప్పుడు నేను దిగంబరినిగా ఉంటిని. చూడండి 10వ వచనంలో ఆ మాట, దిగంబరినిగా ఉంటిని. దిగంబరిగా ఉండటం అంటే ఏంటి? బట్టలు లేని పరిస్థితిలో ఉన్నాడు.
అంటే బట్టలు లేని పరిస్థితిలో ఉండటం అంటే సిగ్గుపడే పరిస్థితిలో ఉన్నాడు. బట్టలు లేని పరిస్థితుల్లో ఆదాము ఉండటాన్ని బట్టి హవ్వ ఎదుట సిగ్గుపడాల్సి వచ్చింది. రెండు, దేవుని ఎదుట కూడా సిగ్గుపడాల్సి వచ్చింది. ఇంతకుముందు లేదు అది. ఇంకో విషయం తెలుసా? ఇంతకు ముందు కూడా ఆదాము హవ్వలు అట్లాగే ఉన్నారు, బట్టలు లేని పరిస్థితిలోనే ఉన్నారు. కానీ అప్పుడు సిగ్గు లేదు. ఎందుకు లేదు అప్పుడు సిగ్గు? వాళ్ళు పాపం చేయలేదు. సిగ్గు అనేది పాపంతో పాటే వచ్చింది. అందుకే ఒక ఆయన అన్నాడు, పాపంతో పాటే సిగ్గు వచ్చింది, పాపంతో పాటే బట్టలు కూడా వచ్చినాయి. దానికి ముందు వాటి యొక్క అవసరత లేకుండా పోయింది. సో మనము దేవుని స్వరాన్ని వింటుండగా రకరకాలైన స్థితిగతుల్లో మనం ఉంటాం. ఇక్కడ ఆదాము దిగంబర స్థితిలో ఉన్నట్టు మనం దేవుని స్వరాన్ని వినేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిలో ఉంటాం. కొంతమందికి దేవుని స్వరం వినాలనే ఆసక్తి ఉండదు, కానీ వాళ్ళకి కొన్నిసార్లు దేవుని స్వరం వినబడుతూ ఉంటుంది. వారు పాపాన్ని ప్రేమించేవారుగా, లోకాన్ని ప్రేమించేవారుగా ఉంటూ ఉంటారు. కానీ వారికి దేవుని స్వరం ఒకవైపు నుండి వినబడుతూ ఉంటుంది. వాళ్ళకి వినబడే స్వరం వాళ్ళకి వినపడుతుంది. కొంతమంది జీవితంలో నలిగిపోతున్న పరిస్థితుల్లో ఉంటారు, కష్టాల మధ్య. వాళ్ళకు కూడా దేవుని స్వరం వినబడుతూ ఉంటుంది. అయితే ఏ స్థితిలో మనం ఉన్నప్పుడు దేవుని స్వరం మనకు వినబడుతుందో ఆ స్థితిని బట్టి మనము ఎలా స్పందిస్తున్నాం అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు చూడండి, పాపపు స్థితిలో ఉన్నప్పుడు దేవుని స్వరం వినబడితే ఏం చెప్తుంది దేవుని స్వరం? మనం గడిచిన భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే 3వ అధ్యాయం 9వ వచనంలో నీవు ఎక్కడ ఉన్నావు? అది దేవుడు అడుగుతున్న ప్రశ్న. దేవుని స్వరము అక్కడ ఆదాముకి వినబడుతుంది. అయితే ఆ స్వరం ఆదాముతో ఏం చెప్తున్నట్టు? తన దగ్గరికి రమ్మని, నీ స్థితిని ఒప్పుకోమని ఆదాముని ఆహ్వానిస్తూ ఉంది ఆ ప్రశ్న. అయితే ఆ ప్రశ్నకు, ఆ స్వరానికి మనం ఎలాగైనా స్పందించవచ్చు. ఒకటి, దేవుడు కోరుకున్నట్టుగా మనం స్పందించవచ్చు. రెండు, మనకు నచ్చినట్టుగా మనం స్పందించవచ్చు. అంటే మన హృదయాన్ని రాయి చేసుకుని దేవుడు కోరుకున్నట్టుగా మెత్తని మనస్సుతో దేవునికి స్పందించకుండా మనము ప్రవర్తించవచ్చు. సో ఆదాము ఇక్కడ చెప్తున్నాడు, దిగంబరినిగా ఉన్నాను.
కాబట్టి ఏం చేశాడంట? గనుక భయపడి దాగుకుంటినని. ఇంతకుముందు భయం లేదు. దేవుని స్వరం వింటున్నప్పుడు కొంతమందిలో భయం వస్తుంది. దేవుని స్వరం వింటున్నప్పుడు కొంతమందికి దాక్కోవాలనిపిస్తుంది. అయితే ఎవరికి భయం వస్తుంది? ఎవరికి దాక్కోవాలనిపిస్తుంది? ఎవరైతే దిగంబర స్థితిలో ఉన్నారో వాళ్ళకి భయము, వాళ్ళకి దాక్కోవాలని అనిపిస్తూ ఉంటుంది. దీనికి బదులు రివర్స్ మనం ఆలోచన చేద్దాం. ఆదాము హవ్వలు ఇంతకు ముందు దేవుని స్వరాన్ని విన్నప్పుడు వాళ్ళకి సిగ్గు లేదు. ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి 10వ వచనంలో, సిగ్గు, భయము, దాక్కోవటం. ఈ మూడు లేవు. తర్వాత కాలంలో దేవుని స్వరాన్ని విన్నటువంటి వారు, ఆయన స్వరాన్ని విన్నటువంటి వారు దేవునితో నడిచారు. హానోకు గురించి చెప్పబడింది, హానోకు దేవునితో నడిచాడు. నోవాహు గురించి చెప్పబడింది, నోవాహు దేవునితో నడిచాడు. సో మనము దేవునితో నడిచే వారంగా ఉండాలి దేవుని యొక్క స్వరాన్ని విన్నప్పుడు. ఎందుకు ఆదాము దేవుని ఎదుటికి రాలేకపోయాడు? ఆయన అంటున్నాడు, నేను దిగంబరినిగా ఉన్నాను కాబట్టి రాలేకపోయాను. మనమైనా అంతే. లిటరల్గా దీన్ని అర్థం చేసుకుంటే, అక్షరార్థంగా దీన్ని అర్థం చేసుకుంటే దిగంబర స్థితిలో సిగ్గు అనేది ఉంటుంది. కాబట్టి పబ్లిక్లోకి రాలేం, మనుషుల మధ్యకు రాలేం. మన శరీరాలను కప్పుకొని మాత్రమే మనుషుల మధ్యకి మనం రాగలుగుతాం. ఒకవేళ మనము మన శరీరాలను కప్పుకోలేని స్థితిలో, కప్పుకోని స్థితిలో, కప్పబడని స్థితిలో ఎవరైనా మనల్ని చూస్తే అది మనకు ఒక రకమైన అవమానం. నోవాహుకు జరిగింది అట్లా తర్వాత కాలం. సో ఆ రోజుల్లో ఆ ప్రాంతాల్లో, ఏన్షియంట్ నియర్ ఈస్ట్, ఆ తూర్పు దేశాల్లో ఇదొక అవమానకరమైన కార్యం. మనుషుల మధ్యకు అలా రావటం కానీ, దేవుని యొద్దకు అలా రావటం కానీ అవమానకరమైన కార్యం. అందుకే ఆదాము దేవుని దగ్గరికి రావటానికి ఇష్టపడలేదు, భయమేసింది ఆయనకి. సిగ్గు మనలను దేవుని నుండి దూరం చేస్తుంది. పాపము సిగ్గును తీసుకొస్తుంది, పాపము భయాన్ని తీసుకొస్తుంది, పాపము దాక్కునే విధంగా చేస్తుంది. అయితే దేవుని స్వరం మనం వింటుండగా, ఇది అర్థం చేసుకుందాం, దేవుని స్వరం మనం వింటుండగా మనలో కొంతమందికి భయం కలుగుతుంది, కొంతమందికి దాక్కోవాలి అని అనిపిస్తుంది, ఇంకొంతమందికి వాళ్ళ స్థితి వాళ్ళకి అర్థమవుతుంది. బైబిల్ ఏంటో తెలుసా? బైబిల్ని ఒక ఆయన అద్దం అన్నాడు.
పరిశుద్ధ గ్రంథం చెప్తున్న మాట అదే, యాకోబు రాసిన పత్రికలో. అద్దంలో మన ముఖం చూసుకుంటే ఎలా ఉంటుందో బైబిల్ చదివితే అలా ఉంటుంది. అద్దంలో మన ముఖం చూసుకున్నప్పుడు మన లోపాలు, తేడాలు అన్నీ ఎలా కొట్టొచ్చినట్టు కనపడతాయో, బైబిల్ చదివినప్పుడు కూడా మనకి తెలియకుండానే ఇదేంటి నా తప్పులన్నీ చూపిస్తుంది నాకు అనిపిస్తుంది అన్నమాట. అయితే ఆ విషయాలు విన్న తర్వాత, దేవుని స్వరం విన్న తర్వాత మన స్పందన ఏంటి, అది చాలా ముఖ్యం. ఎలా మనము స్పందిస్తున్నాం? మార్చుకుంటున్నామా? భయపడి దాక్కుని దేవుని దగ్గరికే రాకుండా దూర దూరంగా జరిగిపోతాం. దేవుని దగ్గరికి ఎట్లా రావాలి? ఆదా ఉన్నట్టుగా వస్తే కుదరదు. ఆ కచ్చడాలు అంటే అంజూరు పాకులతో తన్ను తాను కప్పుకొని దేవుని ఎదుటికి రావటము సాధ్యం కాదు. బహుశా నేనేమనుకుంటున్నానంటే దేవుని ఎదుటికి రాకుండా తోట చెట్ల వెనక నుంచే ఇవన్నీ చెప్తా ఉన్నాడేమో దేవుడు. వచ్చే ధైర్యం లేదు, ఇంకా ఆయన్ని నేరుగా ఎదుర్కొనేటువంటి ధైర్యం లేదు. అయితే ఈ రోజున మనము దేవుని ఎదుటికి నేరుగా రావాలి అంటే దేవుని స్వరాన్ని వింటూ దేవునితో సహవాసం చేసేవారంగా ఉండాలి అంటే, భయము లేకుండా దేవునితో సహవాసం చేసేవారంగా ఉండాలి అంటే, మన యొక్క పాపాన్ని ఆకులతో కాదు, ఇంకో రకంగా కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేత కప్పుకుంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఈ లోకానికి వచ్చి ఏం చేశాడో తెలుసా? రెండు పనులు చేశాడు ఆయన. ఒకటి, మనుష్యులందరి పాపముల కొరకు ఆయన మరణించాడు. ఇంతవరకే మనం ఎక్కువగా వింటాం. కానీ దానికంటే ముందు, ఆయన మరణించటానికంటే ముందు ఆదాము హవ్వలు చేయలేకపోయిన దాన్ని వాళ్ళు యేసే చేశాడు. ఆదాము హవ్వలు చేయలేకపోయింది అంటే ఏంటి? ఏం చేయలేకపోయారు ఆదాము హవ్వలు? దేవునికి విధేయులు కాలేకపోయారు, దేవుడు చెప్పినట్టుగా నడుచుకోలేకపోయారు. అయితే దేవుడు చెప్పినట్టుగా ఆదాము హవ్వలు నడుచుకోలేక అవిధేయత కనపరిస్తే, యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఏం చేశాడు అని అంటే, దేవుని మాటలకు, ధర్మశాస్త్రంలో ఉన్న మాటలకు, ఆజ్ఞలకు ఆయన విధేయుడయ్యాడు. ఇక్కడేమో అవిధేయత, అక్కడేమో విధేయత. వీళ్ళు అవిధేయత చూపిన వారై సమస్యలు తీసుకొచ్చారు. యేసయ్య విధేయత ద్వారా నీతిని సంపాదించాడు. వీళ్ళు అవిధేయత ద్వారా దేవుని ఎదుట పాపులయ్యారు. యేసయ్య తన విధేయత ద్వారా నీతిని సంపాదించాడు. ఇప్పుడు చూడండి, యేసుక్రీస్తు వారు విధేయుడయ్యి నీతిని సంపాదించి ఏ పాపం చేయకుండా మనుషులందరి కొరకు, మనుషులందరి పాపమును ఆయన మీద మోపుకొని మనుషులందరి స్థానంలో ఆయన మరణించాడు.
దాని ద్వారా రెండు కార్యాలు జరుగుతున్నాయి. ఏంటంటే, ఎవరైతే యేసయ్యందు నమ్మకం ఉంచుతారో తాను సంపాదించిన నీతి ద్వారా, తాను చిందించిన రక్తము ద్వారా మన పాపములన్నీ తుడిచివేయబడతాయి. రెండు, ఎవరైతే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళ అకౌంట్లోకి యేసయ్య సంపాదించిన నీతి జమ చేయబడుతుంది. లేకపోతే యేసయ్య సంపాదించిన నీతి అనే చొక్కా వాళ్ళు వేసుకునేవారుగా ఉంటారు, వాళ్ళు ధరించుకునేవారుగా ఉంటారు, వాళ్ళకి దేవుడు ధరింపజేస్తాడు. ఇప్పుడు మన దిగంబర స్థితిని బట్టి మనం దేవుని దగ్గరికి రాలేము. అయితే ఈరోజు మనం దేవుని దగ్గరికి రావటానికి, ఆదాములాగా భయపడి దాక్కోకుండా దేవుని యొద్దకు రావటానికి దేవుడు ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. ఆ మార్గమే ప్రభు అయిన యేసయ్య. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మనం విశ్వాసం ఉంచితే, యేసుక్రీస్తు వారి యందు మనం ఉంచిన విశ్వాసాన్ని బట్టి యేసయ్య తన నీతిని ఒక చొక్కాలాగా మనకు ధరింపజేస్తాడు, ఒక కోట్లాగా మనకు ధరింపజేస్తాడు. దానివల్ల మన పాపము కప్పబడుతుంది. సో మనలో యేసయ్యను దేవుడు చూస్తాడు, తండ్రి తన కుమారుణ్ణి మనలో చూస్తాడు. కాబట్టి మన పాపములను క్షమించి ఆయన మనలను అంగీకరిస్తాడు. కాబట్టి దేవుని స్వరం వింటుండగా తీర్పు తీరుస్తున్నటువంటి న్యాయాధిపతి అయిన దేవుని స్వరం, ఆ స్వరం విన్నప్పుడు పాపం చేసిన వ్యక్తికి భయము, సిగ్గు, దాక్కునే పరిస్థితి ఏర్పడుతుంది. ఆదాంకి ఏర్పడింది. అయితే యేసయ్యను తెలుసుకోకుండా, యేసయ్యను నమ్మకుండా, యేసయ్యకి జీవితాన్ని ఇవ్వకుండా ఇలాగే జీవితాన్ని కొనసాగించేటువంటి వ్యక్తికి రేపు దేవుడు తీర్పు తీర్చే రోజున ఇదే పరిస్థితి తలెత్తుతుంది. వారు సిగ్గుపడి భయపడి దాక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా కాకుండా ఉండాలి అంటే దేవుని స్వరం ఈరోజు వినబడుతుండగా నీ స్థితి నువ్వు అర్థం చేసుకొని నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే దేవుని దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు వారి యొద్ద మన తప్పులను ఒప్పుకొని ఆయనిచ్చే రక్షణ, ఆయనిచ్చే నీతి మనం ధరించుకొని ధైర్యంగా దేవునితో సహవాసం చేసే వారంగా ఉండాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుని స్వరం వినబడుతుండగా ఆ స్వరానికి మనం ఎలా స్పందిస్తున్నాం? పాపంలో ఉంటే భయపడి పారిపోతున్నావా? దాక్కుంటున్నావా? పరిగెడుతున్నావా? దేవుని నుంచి దూరంగా పరిగెడుతున్నావా? దానికి బదులు దేవునికి దగ్గరగా పరిగెత్తు, దేవుని వైపు పరిగెత్తు.
నిజమే, మన పాపం దేవునికి దగ్గరగా మనల్ని తీసుకురాలేదు, దూరం చేస్తుంది. కానీ యేసయ్య ద్వారా ఒక మార్గం ఉంది కనుక ఆ యేసయ్య ద్వారా ఏర్పరచబడిన మార్గంలో మనం నడుస్తూ మన యొక్క పాపమును యేసయ్య ప్రేమ చేత, నీతి చేత కప్పేసుకుంటూ ఆయన సన్నిధిలో కొనసాగేవారుగా ఉందాం. ప్రార్థన. జీవము కలిగిన తండ్రి, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవ, మేము నీతో సహవాసం కలిగి ఉండాలని కోరుకుంటున్న వాడానికి స్తోత్రాలు. మా పాపమును బట్టి మేము నీకు దూరంగా పరిగెడుతున్న సందర్భాల్లో మా దిగంబర స్థితిని, భయపడే స్థితిని, దాక్కునే స్థితిని తొలగించడానికి నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపి ఆయన సంపాదించిన నీతి ద్వారా, ఆయన చిందించిన రక్తం ద్వారా మేము నీతో సహవాసం చేసే ఒక గొప్ప అవకాశాన్ని కలిగించారు. వందనాలు. ఈరోజు ఈ మాటలు విన్న మేము మా జీవితంలో నీ స్వరం వినబడుతుండగా మేము ఎలా స్పందిస్తున్నాం? మా స్థితులను బట్టి మేము స్పందించే వారంగా ఉంటాం. నీ పట్ల ప్రేమ కలిగిన వారమైతే నీ స్వరాన్ని బట్టి సంతోషిస్తాం. పాపపు స్థితిలో ఉన్నవారమైతే నీ స్వరం వింటున్నట్లయితే భయం కలుగుతుంది. అయితే మా స్థితిని మార్చుకోమని ప్రేమపూర్వకంగా విన్నవించబడుతున్న మీ స్వరానికి మేము స్పందిస్తూ మా జీవితాన్ని మార్చుకుని నీ వైపు తిరిగే భాగ్యం దయచేయండి. ఈ స్వరానికి ప్రతి ఒక్కరూ స్పందిస్తూ వారి జీవితాలను సరిదిద్దుకొని నీ మార్గంలో కొనసాగుట ద్వారా నిత్య రాజ్యంలో చోటు సంపాదించుకునేవారుగా ఉండటానికి సహాయం చేయండి. ప్రేమ గల మీ స్వరాన్ని ఎవరూ నిర్లక్ష్యం చేయక నీకు ఇష్టంగా కొనసాగే కృప అనుగ్రహించి బలపరచమని యేసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి మీకు వినబడుతున్నటువంటి స్వరాలకు, దేవుని స్వరానికి సరిగా స్పందించి నిత్య జీవాన్ని పొందే భాగ్యం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.